idtv మన ఉనికి మన వాణి.
వేదా సాయిచంద్ ఈ పేరు చెప్తే చాలు గజ్జె గల్లుమంటుంది, పాట పురుడు పోసుకుంటుంది.
एक दो तीन मार देश की नेता केसीआर।
సందర్భం ఏదైనా సాయిచంద్ ఉన్నారంటే చాలు జానపదాలతో కేరింతలు కొడుతూ ఉండేది.
ముద్దు పెట్టుకొని గుండె కత్తుకుంటావో, బారసాల చేసి కావురంగా సాదుకుంటావో, నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న.
ఉద్యమకారుల గుండెల్లో చప్పుడై పాటతో పోరాటాన్ని పరుగులు పెట్టించారు.
అరే కూటికి లేకపోయినా నీతి తప్ప మనము.
సాయిచంద్ ఘనమైన సాంస్కృతిక రాజకీయ వారసత్వాన్ని కొనసాగించేందుకు ఆయన భార్య వేద రజని గారు సిద్ధమవుతున్నారు. తన భర్త సాయిచంద్ని ఆదర్శంగా తీసుకొని ఆయన పోరాట స్ఫూర్తిని మనసంతా నింపుకొని అడుగులు ముందుకు వేస్తున్నారు. సాయిచంద్ గారి ఆశయాల్ని స్ఫూర్తిగా తీసుకొని మొక్కవోని దీక్షతో ముందుకు సాగుతున్నారు. మరి ఎలా ఉంది జర్నీ?
చూస్తే ఒక సెకండ్ కాలంలో జీవితం తిరిగి మారిపోవడము.
సాయన్న చాలా సందర్భాల్లో చెప్తూ ఉంటారు, నాకు వేద రజని మనసంటే ఇష్టం, ఆవిడ మాట అంటే ఇష్టం.
ఆ సందర్భంలో ఇంకా పొద్దున్న లేస్తే మా జీవితమే ఉద్యమాలతోటి, ప్రజా పోరాటాలతోటి, పాటలతోటి, మాటలతోటి ఈ రకంగా ముడిపడి ఉన్నది కాబట్టి
అంటే ఇప్పుడు మీరు పెళ్లి చేసుకున్న తర్వాత ఆయన తదనంతరమే మీరు ఇలా క్షేత్రంలోకి అడుగు పెట్టారా?
ఆ సంఘటనని ఇప్పుడు మా కుటుంబం మేమెంత జీర్ణించుకోలేకపోతున్నాము.
సందర్భం వచ్చినప్పుడు తప్పదు అన్నప్పుడు లోపల నేను పడే పెయిన్ ఉంది కదండి, అది
ప్రజాక్షేత్రంలో మొట్టమొదటిసారి అడుగుపెట్టిన దానికి అప్పటికి ఇప్పటికీ ఏమన్నా మార్పు ఉందా?
ఇప్పుడు పరిస్థితులు నిజంగా చెప్పాలంటే రాష్ట్రంలో
కాంగ్రెస్ ప్రభుత్వం 6 పథకాలతో అట్రాక్ట్ చేసి ప్రభుత్వాన్ని ఏర్పరిచింది.
సంవత్సర కాలంలో దాదాపు ఏ రాష్ట్రంలో కూడా ఏ ప్రభుత్వం మీద కూడా క్లియర్గా ప్రజలు మేము అనవసరంగా మోసపోయాము, మోసపోయి ఇప్పుడు గోసపడుతున్నాము.
ఫామ్ హౌస్ పాలనకే 80% ప్రజలు మొగ్గు చూపారు.
ఫామ్ హౌస్ పాలన అని పెడితే వాళ్ళకి పాలన చేయడానికి చేత కావట్లేదు. కాంగ్రెస్ పార్టీ మనుషులం అంటేనే తిడుతున్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ అభివృద్ధి కోసం అని చెప్పేసి హైడ్రా అని, మూసీ ప్రక్షాళన.
ఒక మంత్రి ఒక మాట మాట్లాడతారు, ఇంకొక మంత్రి ఇంకొక మాట, సీఎం గారు ఇంకో మాట మాట్లాడతారు.
ఈరోజు వేద రజనీ గారు కూడా అదే రేంజ్లో కేసీఆర్ గారు మీకు అవకాశం ఇస్తే ఎక్కడి నుంచి పోటీ చేయాలి అని అనుకుంటున్నారు?
ఒక సీఎం గారు ఒక రాష్ట్రంని
తన భర్తను చూసి ఆమె పొందిన స్ఫూర్తి ఎలాంటిది, ఇలాంటి వివరాలన్నీ కూడా వేద రజనీ గారిని అడిగి తెలుసుకోబోతున్నాం.